ఓం శనైశ్చరాయ నమః. ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై ముప్పైవ తారీఖు మంగళవారం రోజున ఆడికృత్తిక పర్వదినము. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఈ దక్షిణాయనం పదిహేడవ తారీఖు నుంచి ప్రారంభమైన తర్వాత మొదటి కృత్తికా నక్షత్రం రాబోతుంది. దాన్నే మనం ఆడి మాసంలో వచ్చేటువంటి కృత్తికా నక్షత్రాన్నే ఆడి కృత్తిక అని పిలుస్తాము. ఆ రోజు స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. సంతాన సమస్యలు ఉన్నవారందరూ కూడా, సంతానం లేక ఇబ్బందులు పడుతున్నటువంటి వారందరూ కూడా ఈ ఆడికృత్తిక రోజున అంటే ముప్పయో తారీఖు మంగళవారం రోజున ఐదు పడగలు ఉండేటువంటి వెండి నాగపడగను తీసుకుని తమ ఇంట్లోనే దానికి పాలతో అభిషేకించి, చక్కగా మళ్ళీ నీళ్లతో అభిషేకించి, గంధము కుంకుమతో అలంకరించి, ఎర్రటి మందార పూలు లేదంటే ఎర్రటి రోజాలతో బిల్వపత్రాలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తరాలు చేయండి. అలా పూజ పూర్తయిన తర్వాత పాలు, అదేవిధంగా పాయసము ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడి నాగరూపంలో ఉండేటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడికి నైవేద్యంగా పాలు పాయసము నివేదించి తరువాత ఒక పది నిమిషాల తర్వాత దాన్ని తీసుకొని, నాగపడగను తీసుకొని ఏడు వందల గ్రాములు ఎర్రకందులు, ఎర్ర రంగు వస్త్రముతో పాటు ఆ నాగపడగను దక్షిణ తాంబూలంతో ఆ దానం పట్టేటువంటి ఐవారుకు బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. అలా ఇస్తే, ప్రత్యేకంగా ఈ ఆడికృత్తిక రోజున అలా ఇస్తే సంతానం లేనటువంటి వాళ్ళకి శీఘ్రముగా సుబ్రహ్మణ్యేశ్వరుడి అనుగ్రహం వలన సంతానం కలుగుతుంది. అదేవిధంగా సంతానం వల్ల సమస్యలు ఉంటే ఆ సమస్యలు తొలగిపోతాయి, సంతానం వృద్ధిలోకి వస్తుంది. కావున ఈ చక్కటి అవకాశాన్ని మనకు ముప్పయో తారీఖు మంగళవారం రాబోతున్న ఆడికృత్తిక పర్వదినాన్ని సంతానం కొరకు ఉపయోగించుకోండి. ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. ఓం శనైశ్చరాయ నమః. శుభం.